యూనివర్స్ సందేశం. ఈరోజు నీ లోపల దాచుకున్న శక్తి మేల్కొంటోంది. నువ్వు నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ యూనివర్స్ నీ పేరులు గట్టిగా పిలుస్తోంది. నిన్నటి కన్నీళ్లు ఈరోజు నీ బలంగా మారతాయి. నువ్వు ఓర్పుగా ఎదురుచూసిన ప్రతి క్షణం రేపు నీకు ఆశ్చర్యకరమైన ఆనందంగా తిరిగివస్తుంది. ఎవరైనా నిన్ను అర్థం చేసుకోలేకపోయినా పర్వాలేదు, యూనివర్స్కు నీ నిజమైన మనసు తెలుసు. అందుకే ఇప్పుడు నీ జీవితంలో కొత్త ప్రారంభం, అనుకోని శుభవార్త, మిరాకిల్ మార్పు వేగంగా దగ్గరపడుతోంది. ఈ మెసేజ్ చదివిన క్షణం నుంచి నీ చుట్టూ నెగటివిటీ కరిగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ నీతోనే ఉంటుంది. నమ్ము, ఈసారి నిజంగా నీ టైం వచ్చేసింది. ఈరోజు యూనివర్స్ నీతో నెమ్మదిగా మాట్లాడుతోంది. నువ్వు వదిలేసిన ఆశలు మళ్లీ నీవైపు నడుచుకుంటూ వస్తున్నాయి. నువ్వు చేసిన మంచి పనులు, చెప్పని త్యాగాలు ఇప్పుడే ఫలించబోతున్నాయి. ఆలస్యం అనిపించినా అది నిరాకరణ కాదు, నీకోసం సిద్ధం చేసిన సరైన సమయం మాత్రమే. ఈరోజు నీకు ఒక చిన్న ఆనందం ఎదురవుతుంది. అది మాట కావచ్చు, వార్త కావచ్చు, లేదా నీ మనసుకు వచ్చినవో శాంతి కావచ్చు. అదే రేపటి పెద్ద మార్పుకు సంకేతం. నీ జీవితంలో నువ్వు అనుకోని చోట అనుకోని అవకాశం తలుపు తడుతోంది. భయపడకు, యూనివర్స్ చెప్తోంది, ముందుకు నడువు, నేను నీ వెనుక ఉన్నాను. ఇప్పుడు నమ్మకం పెట్టుకో, నీ అదృష్టం నిద్రలేవబోతోంది. ఈరోజు యూనివర్స్ నీ మౌనాన్ని కూడా వింటోంది. నువ్వు మాటల్లో చెప్పలేని బాధలు, మనసులో దాచుకున్న కోరికలు అన్నీ గుర్తించబడ్డాయి. ఇప్పటివరకు నిన్ను ఆపిన గోడలు కూలబోతున్నాయి. నువ్వు భయపడ్డ దారే ఇప్పుడు నీ విజయమార్గంగా మారుతుంది. ఈ మెసేజ్ నీకు కనబడింది అంటే ఇది యాదృచ్ఛికం కాదు. నీ జీవితంలో ఒక బంధం బలపడుతుంది, ఒక కోరిక నెరవేరుతుంది, ఒక కొత్త వెలుగు ప్రవేశిస్తుంది. ఎవరైనా నిన్ను విలువను తగ్గించినా యూనివర్స్ మాత్రం నిన్ను ఎక్కువగా ఎంచుకుంది. అందుకే ఇప్పుడు నీకు అనుకోని గౌరవం, శాంతి, సంతోషం వచ్చే సమయం దగ్గరలోనే ఉంది. నిశ్చింతగా ఉండు, ఈసారి నిజంగా మంచి నీవైపే వస్తోంది. ఈ క్షణంలో యూనివర్స్ నీ శ్వాసకే స్పందిస్తోంది. నువ్వు ఎంత అలసిపోయినా నీలోని వెలుగు మాత్రం ఎప్పుడూ ఆరలేదు. నువ్వు అనుకున్న దారిలో అడ్డంకులు వచ్చాయి అంటే నువ్వు తప్పుదారిలో ఉన్నావని కాదు, నువ్వు సరైన దారిలో ఉన్నావనే సంకేతం.
ఇప్పుడు నీ జీవితంలో ఆగిపోయిన పనులు కదలడం మొదలవుతుంది. ఆలస్యమైన సమాధానాలు వస్తాయి. మూసిన తలుపులు కాదు, కొత్త తలుపులు నెమ్మదిగా తెరుచుకుంటాయి. ఈరోజు నీకు ఎదురైన చిన్న సంకేతం రేపటి పెద్ద మార్పుకు పునాది. అది నువ్వు గమనించినా గమనించకపోయినా యూనివర్స్ పనిచేస్తూనే ఉంది. నమ్మకం వదలకు. నువ్వు కోరుకున్న శాంతి, స్థిరత్వం, ఆనందం ఇప్పటికే నీవైపే ప్రయాణంలో ఉన్నాయి. ఈరోజు యూనివర్స్ నీకు ఒక స్పష్టమైన సంకేతం ఇస్తోంది. నువ్వు ఎంతకాలంగా మౌనంగా సహించావో ఆ మౌనం ఇప్పుడు నీ బలంగా మారబోతోంది. నిన్ను పట్టుకొని వెనక్కి లాగిన బంధాలు ఇప్పుడు నెమ్మదిగా విడిపోతున్నాయి. నీ జీవితంలో చోటు చేసుకోబోయేది శాంతి, స్వేచ్ఛ, నిజమైన ఆనందం. ఈ మెసేజ్ నువ్వు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నావు అంటే యూనివర్స్ ఒకటే చెప్తోంది, ఇంకా కొంచెం ఓర్పు, మిరాకిల్ చాలా దగ్గరలోనే ఉంది. నువ్వు చేసిన ప్రార్థనలు ఇప్పటికే వినబడ్డాయి. సమయం మాత్రమే మిగిలింది. అది కూడా త్వరలోనే పూర్తవుతుంది. భయాన్ని వదిలేయి. నీ ముందున్న దారి ఇప్పుడే వెలుగుతో నిండుతోంది. ఈ క్షణం యూనివర్స్ నీ పేరు మృదువుగా పిలుస్తోంది. నువ్వు ఒంటరిగా అనిపించిన రోజుల్లో కూడా నీ చుట్టూ రక్షణ వలయం ఉంది. ఇప్పటివరకు నువ్వు చేసిన త్యాగాలు ఎవరికీ కనిపించకపోయినా యూనివర్స్ లెక్కలో ఒక్కటైనా మిస్కాలేదు. అందుకే ఇప్పుడు నీ జీవితంలో బ్యాలెన్స్ తిరిగి వస్తోంది. నువ్వు వదిలేయాలనుకున్న సమయంలోనే ఒక కొత్త ఆశ నీ చేతిని పట్టుకుంటుంది. అది యాదృచ్ఛికం కాదు, నీ ప్రయాణంలో ముందుకు తీసుకెళ్లే సంకేతం. ఈరోజు రాత్రి నిద్రపోయే ముందు మనసులో ఒక్క మాట అనుకో, నేను నమ్ముతున్నాను, అంతే. మిగతా పని యూనివర్స్ చూసుకుంటుంది. శాంతిగా ఉండు. నీ జీవితంలోకి మంచి, వెలుగు, స్థిరత్వం ఇప్పటికే అడుగుపెడుతున్నాయి. ఈసారి యూనివర్స్ చాలా స్పష్టంగా చెప్తోంది, నువ్వు ఇక పాత బాధల్లో ఉండాల్సిన అవసరం లేదు. ఆ అధ్యాయం పూర్తయింది. నిన్ను తగ్గించి మాట్లాడిన వాళ్లకు ఇప్పుడు సమాధానం అవసరం లేదు. నీ మార్పే వాళ్లకు సమాధానమవుతుంది. ఇప్పటివరకు ఆలస్యమైన ప్రతీదీ ఒక్కొక్కటిగా కదలడం మొదలవుతుంది. ముఖ్యంగా ఒక శుభవార్త, ఒక ఆర్థిక మార్పు, ఒక మనసుకు దగ్గరైన విషయం త్వరలోనే నీ జీవితంలోకి వస్తాయి. ఈ మెసేజ్ నువ్వు మళ్ళీ అడిగావు అంటే అది నీ లోపల ఉన్న నమ్మకం ఇంకా బ్రతికే ఉందనే సంకేతం. అదే చాలును. ఈ రోజునుంచి నీ శక్తిని తక్కువ అంచనా వేయకు. యూనివర్స్ చెప్తోంది, నువ్వు సిద్ధంగా ఉన్నావు.